ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
చూస్తుంటే టాలీవుడ్ కు మంచి రోజులు వచ్చినట్లు కనిపిస్తున్నాయి. వచ్చిన సినిమా వచ్చినట్లే బాక్స్ ఆఫీస్ కొల్లగొడుతుంది. ఇదే ఊపు అక్టోబర్ లో కూడా కంటిన్యూ అయ్యేలా కనిపిస్తుంది. క్రేజీ సినిమాలన్నీ అక్టోబర్ లోనూ క్యూ కడుతున్నాయి. అందులో పాన్ ఇండియన్ ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. మరి ఈసారి అక్టోబర్ ఎలా ఉండబోతుంది?
సెప్టెంబర్ నుంచి థియేటర్స్ కళకళ్లాడుతున్నాయి. వచ్చిన సినిమాలన్నీ మంచి వసూళ్లు తీసుకొస్తున్నాయి. ఈ క్రమంలోనే అక్టోబర్లో అన్నిటికంటే ముందు బాక్సాఫీస్పై దండెత్తడానికి వచ్చేస్తుంది కాంతారా చాప్టర్ 1. డబ్బింగ్ అయినా సరే ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. అక్టోబర్ 2న విడుదల కానున్నా ముందు రోజే ప్రీమియర్స్ పడబోతున్నాయి. 3 ఏళ్ల కింద వచ్చిన కాంతారా ఎలాంటి అంచనాలు లేకుండా తెలుగులో 50 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది. కొత్త కాంతారా 100 కోట్లపై కన్నేసింది. ఇక అక్టోబర్ 16న మిత్రమండలితో రాబోతున్నారు ప్రియదర్శి. బన్నీవాస్ ఈ సినిమాను సమర్పిస్తున్నారు. ఆ మరుసటి రోజే అక్టోబర్ 17న తెలుసు కదా అంటూ క్యూట్ సినిమాతో రాబోతున్నారు సిద్ధు జొన్నలగడ్డ. నీరజ కోన తెరకెక్కిస్తున్న తెలుసు కదా సినిమా టీజర్, పాటలకు రెస్పాన్స్ అద్దరిపోయింది. ఇక అక్టోబర్ 18న కే ర్యాంప్ అంటూ రఫ్ఫాడించడానికి వచ్చేస్తున్నారు కిరణ్ అబ్బవరం. గత దివాళీకి కా సినిమాతో రచ్చ చేసిన ఈ హీరో ఈసారి ర్యాంప్ ఆడిస్తానంటున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న డ్యూడ్ అక్టోబర్ 17నే రానుంది. అలాగే అక్టోబర్ 31న బాహుబలి the epic re release కానుంది.